నూలుమాలతో సత్కారం.
సార్ ఇలా చూడండి సార్. ఒకసారి అందరూ ఇలా చూడండి. రైట్, ఒకసారి అందరూ ఇలా చూడండి సార్. సార్ రెడీ రెడీ కెమెరా చూడండి సార్. ఓకే ఏమండి సార్, కొంచెం వెనక్కి ఉండాలండి. రైట్, ఒకసారి అందరూ ఇలా చూడండి. Ready ready okay.
Reddy గారు అండి, రిటైర్డ్ ఏ ఇరిగేషన్ డిపార్ట్మెంట్. తర్వాత పేట రామారెడ్డి మాస్టర్ సన్మానం అండి, రిటైర్డ్ ఏ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ సత్కారం.
ఇలా చూడండి సార్.
శ్రీమతి దాక్షాయణి గారు, S T O senior accounts officer Shiva గారు సన్మానం.
సార్ ఇలా చూడండి సార్.
పాడి రక్షించుకాక అని చెప్పేసి ప్రసాదం, స్వామివారి ప్రసాదం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ అనపర్తి యూనిట్ తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో మరి నేను నూతనంగా ఎన్నికైన సందర్భంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరి పెద్దలందరికీ మొట్టమొదటిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు సంఘ అధ్యక్షులు శ్రీ పివిఎన్ సూర్యనారాయణ గారికి, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా పెన్షనర్ల అసోసియేషన్ అధ్యక్షులు మూర్తి గారికి, అదేవిధంగా ఎస్టీఓ గారి దాక్షాయణి గారికి, సీనియర్ అసిస్టెంట్ గారికి, మిగిలిన పెద్దలకి, ముందున్న పెన్షనర్స్ అసోసియేషన్ సంఘ సభ్యులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. వాళ్ళు మీ అందరూ పెద్ద హృదయంతో నాకు ఆశీర్వచనాలు అందించారు. దానికి మనస్ఫూర్తిగా మీ అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీరు పెద్ద అనుభవజ్ఞులు, సుదీర్ఘకాలం ప్రభుత్వంలో వివిధ శాఖల్లో మీ సేవలు అందించి సుదీర్ఘమైన అనుభవం సంపాదించి ఇవాళ రిటైర్ అయిన తర్వాత శేష జీవితాన్ని ఆనందంగా ఆహ్లాదంగా మీరు ముందుకెళ్తా ఉన్నారు. మరి మీరందరూ ఒక సంఘంగా ఏర్పడి ఇక్కడ క్రమం తప్పకుండా అత్యద్భుతంగా ఈ పెన్షనర్స్ అసోసియేషన్ కార్యక్రమాల్ని మరి సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను శాసనసభ్యునిగా ఉండగా అనేక సార్లు ఈ కార్యక్రమాలకు హాజరవడం జరిగింది. ప్రతిపక్షంలో ఉండగా కూడా కొన్ని కార్యక్రమాలకు హాజరవడం జరిగింది. మరలా ఇవాళ రెండోసారి గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా మీ అందరినీ కలుసుకోవడం జరిగింది. గత వారమే కలుసుకోవాల్సి ఉన్నా మరి ఆ రోజు ప్రకృతి అనుకూలించక ఆ కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. మరి వాళ్ళ మరలా మిమ్మల్ని అందరినీ కలిసి మీ ఆశీస్సులు పొందే భాగ్యం నాకు దక్కింది అనేది కూడా ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా కొన్ని సమస్యల్ని నా దృష్టికి తీసుకొచ్చారు. కానీ వాళ్ళు ఒకసారి ఆలోచన చేసినట్టయితే రాష్ట్రంలో మార్పు మొదలైందనేది మీ అందరికీ తెలిసిన విషయం. మీ అందరూ మార్పు కావాలని కోరుకున్నారు.
మార్పు రావాలని ఆకాంక్షించారు. దానికోసం మీ శక్తియుక్తులన్నీ ప్రయోగించారు. మీ అందరి సహకారం మాకు అందించారు. ఇవాళ మీరు అనుకున్నట్టుగా, మీరు ఆకాంక్షించినట్టుగా ఇవాళ ఒక పని చేసే ప్రభుత్వాన్ని మీరందరూ కలిసి గెలిపించుకున్నారనేది ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. ఇది ముఖ్యంగా మీ విజయం, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విజయం. ఎందువల్ల అంటే గతంలో మనం అనేక సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి చూసుకుంటే ఏ ప్రభుత్వమైనా ఉద్యోగులకి పెద్దపీట వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటి సందర్భాల్లో మరి రాష్ట్ర ప్రభుత్వం విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అనేక సమస్యలు ఉన్నప్పటికీ ఆర్థికంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా ఉద్యోగుల విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా అనుకూలమైన ధోరణి వహించారనేది మీ అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ మీ అందరినీ మోసం చేసి అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన పరిస్థితిని రెండు వేల పంతొమ్మిదిలో చూసాం. మరి ఆ రోజు నుంచి మొదలైంది. సాధారణంగా ఎక్కడైనా రాజకీయ నాయకుల్ని అధికార పక్షంలో ఉన్న ప్రభుత్వాలు అరెస్టులు చేయడం, వేధించడం చూస్తాం. కానీ దానికి తోడు గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగులకు కూడా హౌస్ అరెస్టులు తప్పని పరిస్థితి. పెన్షనర్ అసోసియేషన్ అవనివ్వండి, టీచర్స్ అసోసియేషన్ అవ్వండి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల అసోసియేషన్ అవ్వండి, నాయకులందరినీ హౌస్ అరెస్ట్ చేయడం, సభ్యులందరినీ నిర్బంధించడం, పోలీసు వ్యవస్థని దుర్వినియోగం చేస్తూ మిమ్మల్ని ఎక్కల పాలు చేసిన పరిస్థితితో మీరందరిలో ఒక విధమైన మార్పు రావడం, ఈ అరాచకమైన ప్రభుత్వం పోవాలి, ఒక సుపరిపాలన అందించే ప్రభుత్వం రావాలనే దిశగా మీరంతా ఆకాంక్షించారు, మీ ఆశీస్సులు అందజేశారు. అందువలన ఇవాళ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఎన్డీఏ ప్రభుత్వాలు కొలువు తీరడం సాధ్యమైంది. మీ అందరికీ మరొక మారు తెలియజేసుకుంటూ ఉన్నా. మరి గతంలో ఎప్పుడూ కూడా ఉద్యోగులకి జీతాల విషయంలో కానీ పెన్షనర్లకి పెన్షన్ విషయంలో కానీ ప్రథమ ప్రాధాన్యం ఉండేది. రాష్ట్రంలో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చివరికి పూర్వకాలంలో మార్చి నెల చాలా క్రూషియల్ పీరియడ్. ఆ క్రూషియల్ పీరియడ్లో కూడా మిగిలిన వాళ్ళకి ఎవరికైనా బకాయిలు ఉంచే ఉంచారేమో కానీ ఉద్యోగుల జీతాల విషయంలో కానీ పెన్షన్ల విషయంలో కానీ ఇప్పుడు ఆ విధంగా ప్రభుత్వాలు ప్రవర్తించలేదు. ముఖ్యంగా పెన్షన్ల విషయం తీసుకుంటే మీ అందరికీ నెలవారీ ప్రణాళిక ఉంటుంది. ఈ నెల ఈ విధంగా మనం పెన్షన్ తీసుకుంటాం, ఈ నెలవారీ ఖర్చులు ఈ విధంగా ఉంటాయి అనేది ఒక ప్రణాళికాబద్ధంగా మీరు జీవనం కొనసాగిస్తూ ఉంటారు. అటువంటిది చిన్నాభిన్నమైపోయిన పరిస్థితిని చూసాం ఈ ఐదు సంవత్సరాలు. ముఖ్యంగా అనేక మందికి వయసు రీత్యా వచ్చిన ఆరోగ్య సమస్యలు అవనివ్వండి, లేకపోతే కుటుంబాల్లో ఉండే కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనివ్వండి, లేకపోతే ఒక సొంతిల్లు నిర్మాణం చేసుకోవాలనే ఒక ఆలోచన అవనివ్వండి, ఇవన్నింటినీ కూడా మీరు ఏదైతే ప్రణాళిక తయారు చేసుకున్నారో ఆ ప్రణాళిక అమలు కాకుండా గత ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి రెండో నెల ఇంకా పూర్తిగా యాభై రోజులు దాటింది కొత్త ప్రభుత్వం ఏర్పడి. మొదటి నెలే మీరు వ్యత్యాసం చూశారు. ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒకటో తారీఖున జీతాలు జమ చేయడం జరిగింది. అదేవిధంగా పెన్షనర్లందరికీ కూడా రెండవ తారీఖున పెన్షన్ జమ చేయడం కూడా జరిగింది. మరోపక్క సామాజిక పెన్షన్లు కూడా పంపిణీ కూడా ఒకటో తారీఖున సమర్థవంతంగా గత నెల ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు చూశారు. ఇటువంటి పరిస్థితుల్లోనే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టాలన్నా, రాష్ట్రంలో కుంటుపడిపోయిన అభివృద్ధిని కొనసాగించాలన్నా తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వ సహకారం ఉండాలి అనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో అలయన్స్ పెట్టుకోవడం కూడా జరిగింది. ఆ విధంగానే ఇవాళ ఏ ఉద్దేశంతో అయితే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కూటమికి వెళ్ళారో ఆ ఉద్దేశం అప్పుడే ఫలాలు ఇవ్వడం మొదలుపెట్టింది అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి మొన్నటి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి అత్యధిక ప్రాధాన్యం కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం కూడా జరిగింది. దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు సహకారం అందిస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రకటన చేయడమే కాకుండా రైల్వే బడ్జెట్లో కూడా దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి కేటాయించడం జరిగింది. అదేవిధంగా పోలవరంకు సహకరిస్తాం, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి సహకరిస్తామని మరి మీ అందరికీ తెలిసిన విషయం. ప్రత్యేకంగా ఒక పేర పెట్టి ఆంధ్రప్రదేశ్ పేరు ఎంపిక చేస్తూ కేంద్ర బడ్జెట్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మీలో కూడా చాలామంది రైతాంగం ఉంటారు. రైతుల బకాయిలు దాదాపుగా ఆరేడు మాసాలుగా ధాన్యం బకాయిలు ఉండిపోయిన పరిస్థితి. దానికి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నాబార్డు నుంచి పదహారు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే మొదటి విడతగా వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తే గత నెలలోనే అవి చెల్లించడం జరిగింది. మరలా ఇప్పుడు ఆరు వందల కోట్లు మరలా రెండో విడతగా కూడా విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఒక వారం పది రోజుల్లో ఆ బకాయిలు కూడా రైతాంగానికి జమ చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మీ ఆశలు నెరవేరే విధంగా ఇవాళ ప్రభుత్వం ప్రయాణం మొదలుపెట్టింది. అదేవిధంగా మరొక పక్క అమరావతి పూర్తి కావించాలి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సహకారం మొదలుపెట్టింది. మరి ఇవాళ నీతి ఆయోగ్ సమావేశం జరుగుతూ ఉంది. అక్కడ కూడా పోలవరానికి దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు సహకారం అవసరం, కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయాలనే ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం ముందు నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టడం కూడా జరిగింది. ఈ విధంగా రాష్ట్ర అభివృద్ధికి పునరంకితం అవుతూ మీరు ఏర్పాటు చేసిన ప్రభుత్వం మీ ఆశలు నెరవేరే విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉందనేది మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఇవాళ పెన్షనర్స్ మీరందరూ సుదీర్ఘమైన అనుభవం ఉన్న వ్యక్తులు. మీరు ఇవాళ సమాజానికి మార్గదర్శకులు కావాలి. ఇవాళ సమాజంలో అనేక రుగ్మతలు చోటు చేసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ సోషల్ మీడియా కానీ ఇతర మాధ్యమాలు కానీ పెరిగిపోయిన పరిస్థితుల్లో కుటుంబ విలువలు, నైతిక విలువలు మృగ్యమైపోయిన పరిస్థితుల్లో మీలాంటి పెద్దల మార్గదర్శకత్వం వాళ్ళ సమాజానికి చాలా అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మీకు ఒకంత కార్యక్రమాలు ఉంటే అది కూడా మీకు లేజర్గా ఉండడం కన్నా ఏదో విధంగా కార్యక్రమాల్లో భాగస్వాములైతే అది మీకు మనశ్శాంతిని కలిగిస్తుంది, సమాజానికి కూడా అది ఉపయుక్తంగా ఉంటుందనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఆ దిశగా మీరు ఏదైనా కార్యక్రమాలు నిర్వహించాలని తలపెడితే మీ పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున కానీ కూటమి తరఫున కానీ మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి నేను ముందుంటాననేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఏదైతే ఇవాళ పెన్షనర్లకు సంబంధించి కొన్ని సమస్యల్ని నా దృష్టికి అసోసియేషన్ తరఫున తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. దశల వారీగా అన్ని పరిష్కారం చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే మీ బకాయిలే కాదు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అనేక మందికి తీవ్రమైన బకాయిలు, ముఖ్యంగా కాంట్రాక్టర్లు, రోడ్డు కాంట్రాక్టర్లు అవనివ్వండి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అవనివ్వండి, అమరావతి కాంట్రాక్టర్లు అవనివ్వండి, తొంభై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి.
రైతుల బకాయిలు మొన్నే చూశారు, పదహారు వందల కోట్లు చెల్లింపు జరిగింది. మీ మీరు రిటైర్మెంట్ బెనిఫిట్స్ మీరు ఒక పర్పస్ఫుల్గా అవి ఆలోచన చేసుకుంటే ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వని పరిస్థితి. మీరు దాచుకున్న డబ్బును కూడా పక్కదారి పట్టించేసిన వైనాన్ని చూసాం. పిఎఫ్ కానీ ఇది కానీ ఈఎస్ఐ ఎక్కడ అందని పరిస్థితి. ఎన్ని రకాలుగా ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేయాలో అన్ని రకాలుగా చేశారు. ఇవాళ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టాల్సిన బాధ్యత ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే దానికి సహకారం అందించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. అందువల్ల కనీసం లక్ష కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందితే తప్పించి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మనుగడ సాగించే పరిస్థితిలో లేదు అనేది కూడా ఈ సందర్భంగా అనుభవజ్ఞులైన మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. అది తప్పనిసరిగా సాధించి తీరడం జరుగుతుంది. మీ అందరి సమస్యలు పరిష్కారం చేయడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. మీ అందరి శ్రేయస్సు దృష్ట్యా, ఎందువలన అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన అలవిగాని హామీల్ని నిజం అనుకుని నమ్మి, అంటే సామాన్య ప్రజానీకం నమ్మారు అంటే అది కొంతవరకు సమంజసమే. కానీ సుదీర్ఘమైన అనుభవం ఉన్న మీరందరూ కూడా కొన్ని హామీలు ఇస్తే, అంటే ఉదాహరణ సిపిఎస్ లాంటివి, అది నమ్మి ఓటేశారు. సాధారణంగా ఎవరైనా నమ్మడం అనేది సహజంగా జరుగుతుంది. కానీ ఇవాళ వాస్తవం గ్రహించారు, రియలైజేషన్ వచ్చింది అందరిలో. సామాన్య ప్రజానీకంతో పాటు మేధావులందరూ కూడా రియలైజ్ అయ్యారు. ఇవాళ ప్రభుత్వాన్ని మార్చాలనుకున్నారు, అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన అంటే మా పైన ఉందనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ మీరు ఏదైతే మీ డిమాండ్స్ ఇచ్చినవి ఇవన్నీ తప్పనిసరిగా P R C, D R and P R C arrears విషయంలో కానీ, పన్నెండవ పిఆర్సి సంబంధించి ఏదైతే ఆలస్యం అవుతా ఉందన్నారు కాబట్టి అంతవరకు థర్టీ పర్సెంట్ ఐఆర్ ఇవ్వాలనేది, గ్రాట్యుటీకి సంబంధించి ఒక demand, additional quantum of pension పాత రేట్ల ప్రకారం చెల్లించాలనే డిమాండు, ఫ్యామిలీ పెన్షనర్స్ పుట్టిన తేదీ ఎస్టీఓలో నమోదు చేసేటట్టుగా డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీ నుంచి ఉత్తర్వులు ఇప్పించాలనేటట్టు, ఈహెచ్ఎస్లో ఐదు లక్షల వరకు స్లాబ్ రేటు పెంచాలని, అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్ కూడా పెంచాలనేది ఒక డిమాండ్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫ్యూనరల్ ఛార్జెస్, ఇది మరీ దుర్మార్గమైన విషయం.
మానవత్వం ఉన్న ఏ మనిషి అయినా అప్పటి వరకు ఈ కార్యక్రమం కింద ఏదైతే ఇస్తా ఉన్నారో దాన్ని తగ్గించరు. అది ఇంత దుర్మార్గంగా వ్యవహరించారు. దాన్ని తప్పనిసరిగా పాత పద్ధతి పునరుద్ధరించడం కోసం మరి నా వంతు సహకారం నేను అందిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ టెండర్ ఇవ్వడం, వాళ్ళ ఆర్థిక పరిస్థితి కారణంగా, వాళ్ళ సమర్థత లేని కారణంగా వాళ్ళు మధ్యలో వదిలిపెట్టేయడం, ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉండగా దాన్ని ఎంత సరి చేయాలని ప్రయత్నం చేసినా సరికాకపోవడం, చివరికి ఆనాడు ఉన్న ఇంజనీరింగ్ చీఫ్ ఉన్న నాతో ఉన్న స్నేహం కారణంగా మేమిద్దరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గర తొమ్మిది కోట్ల రూపాయలు మెయింటెనెన్స్కి తీసుకొచ్చి, అదేవిధంగా తర్వాత కల్వర్ట్స్ కోసం రెండున్నర కోట్లు తీసుకొచ్చి దాన్ని కొంతవరకు ప్రజలకి ప్రయోజనం చేకూర్చే విధంగా తీర్చిదిద్దాం. కానీ గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో రోడ్ల వ్యవస్థ ఏ విధంగా ఉందో అంతకు మించి కెనాల్ రోడ్డు పరిస్థితి ఏర్పడింది. మరి నేను అనుకోని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీకి వెళ్ళి పోటీ చేయాల్సి వచ్చినప్పుడు మొట్టమొదటిగా నేను నామినేషన్ వేసిన వెంటనే మీడియా అడిగింది, కేంద్ర ప్రభుత్వం ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడితే మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇక్కడ ఏ విధమైన సహాయ సహకారాలు అభివృద్ధికి తీసుకోదలిచారు అంటే నేను మొట్టమొదటిగా కెనాల్ రోడ్ని ఎగ్జాంపుల్ చెప్పాను. ఎందుకంటే నాకు ఆ రోజున్న అంచనా ప్రకారంగా నాలుగు వందల ఐదు వందల కోట్లు అవసరం అవుతుంది వాళ్ళ కెనాల్ రోడ్డు వేమగిరి నుంచి సామర్లకోట దాకా అభివృద్ధి చేయాలి అంటే. కానీ ఇవాళ ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అంత సాధ్యం కాదు. అందువల్ల కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకొని ఆర్థిక సంస్థల ద్వారా దాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పాను. మరి అయిన వెంటనే ఎమ్మెల్యే అయిన వెంటనే అధికారులతో కూర్చున్నప్పుడు దీన్ని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక ప్రతిపాదన కూడా వచ్చింది. నేను నేషనల్ హైవే చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడాను. ఆయన చెప్పిన అడ్డంకి ఏంటంటే, ఇది మనకు ఒక పక్క కెనాల్, సామర్లకోట కెనాల్, రెండో పక్కన రైల్వే ట్రాక్, అందువల్ల పది మీటర్లు అంటే ముప్పై మూడు ముప్పై నాలుగు అడుగులు మాత్రమే వెడల్పు చేయడానికి సాధ్యమవుతుంది. అది నేషనల్ హైవేస్ గైడ్ లైన్స్లో ఫిట్ కాకపోవచ్చు, అందువల్ల దీన్ని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేయడం అనేది సాధ్యపడకపోవచ్చు అని వారు చెప్పారు. కానీ చివరిలో వారు అన్నది ఏంటంటే, కేంద్ర మంత్రి గారు, ఉపరితల రవాణా శాఖ మంత్రి గారు అనుకుంటే చేయొచ్చు అని. అందుకోసం మొన్న ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం, దీన్ని జాతీయ రహదారిగా మార్చాలి అనే ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారి లేఖ ద్వారా పంపించడం జరిగింది నాలుగు రోజుల క్రితం. అంటే అటు పక్కన ఎన్హెచ్ సిక్స్టీన్ వేమగిరి, ఇటు పక్కన వేమగిరి, ఇటు పక్కన Samarlakota N H two one six, రెండు జాతీయ రహదారులను కలుపుతూ.
ఆశ, సేవే మీ జీవితాశ.
సేవే శ్వాస, సేవే శ్వాస, సేవే మీ జీవితాశ. నల్లమిల్లి వంశాకులమై నవనీత కుటుంబములో, నల్లమిల్లి వంశాకులమై నవనీత కుటుంబములో ముద్దుల తనయుడుగా ఉద్భవించి, ముద్దుల తనయుడుగా ఉద్భవించి మురిపాల రాగాల తేలేవుగా. సేవే శ్వాస, సేవే ధ్యాస, సేవే మీ జీవితాశ. ప్రజల సేవ పరమావధిగా ప్రబల కీర్తి తేజోమయుడై, ప్రజల సేవ పరమావధిగా ప్రబల కీర్తి తేజోమయుడై ఆటుపోటులు జయించినావు, ఆటుపోటులు జయించినావు, అజరామరు కీర్తి పొందినావు. సేవే శ్వాస, సేవే ధ్యాస, సేవే మీ జీవితాశ. నిస్వార్థ నిజాయితీ పెన్నిది, తండ్రి వారసత్వమే ఈ సంపద. నిస్వార్థ నిజాయితీ పెన్నిది, తండ్రి వారసత్వమే ఈ సంపద. అమాచులుగా చూడాలని ఆశ, అమాచులుగా చూడాలని ఆశ, ఆ దైవము మా ఆశ తీర్చాలి. సేవే శ్వాస, సేవే ధ్యాస, సేవే మీ జీవితాశ, సేవే మీ జీవితాశ. Thank you.
మరి ముఖ్యంగా ఏదైతే మొట్టమొదటగా దీంట్లో ఆర్థిక భారం లేకుండా ఉన్న కార్యక్రమాలన్నీ మొదటి విడతలో చేపట్టేటట్టుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం, తర్వాత దఫాలో మిగిలినవన్నీ కూడా మీ అందరికీ కార్యక్రమాలు పూర్తయ్యేటట్టుగా చేయడంలో నా వంతు పాత్ర నేను పోషిస్తానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరొక విన్నపం ఏంటంటే, ఒకటవ తేదీ మా తండ్రి గారి ద్వితీయ వర్ధంతి. ఆ సందర్భంగా ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో మెడికల్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తూ ఉన్నాం. దాదాపుగా అన్ని స్పెషాలిటీసు ఇటు జిఎస్ఎల్ హాస్పిటల్స్ కానీ ఇటు ట్రస్ట్ హాస్పిటల్స్ కానీ వచ్చి సేవలు అందిస్తూ ఉన్నారు. మీ అందరూ కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని, తదుపరి ఆ రోజు ఏదైనా సమస్యలు గుర్తించినట్లయితే వాటి విషయం తర్వాత ట్రీట్మెంట్లో కూడా మరి ఏ విధంగా మీకు వెసులుబాటు కల్పించాలనే దానిపైన మీ పెన్షనర్లందరికీ ప్రత్యేకంగా ఆ విషయాన్ని శ్రద్ధ వహిస్తారని తెలియజేసుకుంటూ, అదేవిధంగా జిఎస్ఎల్ డెంటల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో నెల రోజుల పాటు ఇక్కడ దంత వైద్య శిబిరం జరుగుతుంది. అంటే దాదాపు ఇంప్లాంట్స్ కట్టడంతో పాటు అన్నీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. నెల రోజుల పాటు దాదాపుగా సర్వే నిర్వహిస్తారు అన్ని గ్రామాల్లో. మూడు రోజుల పాటు క్యాంపు నిర్వహించి క్యాంపులో దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు విలువ చేసే కిట్స్ కూడా మీకు ఇంప్లాంట్స్ కూడా పెట్టడం అవన్నీ ఫ్రీగానే జరుగుద్ది. ముఖ్యంగా ఈ వయసులో దంత సమస్యలు అనేది ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ విషయంలో కూడా మీరందరూ ఆ అవకాశాన్ని కూడా వినియోగించుకోమని మరి అధ్యక్షుల వారి ద్వారా మీరు ఆ పేర్లు నమోదు చేసి ఇస్తే తప్పనిసరిగా మీకు అక్కడ మెడికల్ క్యాంప్ దగ్గర కానీ ఇక్కడ కానీ ప్రయారిటీ ఇచ్చి మీ అందరికీ ఆ సేవలు అందేటట్టుగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి గౌరవించి మీ ఆశీస్సులు అందజేసిన మీ అందరికీ సవినయంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్న.